ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయం. ఈ అధ్యాయంలో పషూరు అనేటువంటి యాజకుని చేత యిర్మీయా హింసించబడుట అనే దాన్ని ముఖ్యంగా మనం చూడొచ్చు. పషూరు చేత హింసించబడుట, యిర్మీయా యొక్క ప్రలాపాన్ని మనం చూస్తాం. 20 సంవత్సరాల ప్రవచన ఫలితం అన్నమాట. ఈ అధ్యాయంలో యిర్మీయాను పషూరు అనేటువంటి మందిరంలోని పెద్ద నాయకుడు, యాజకుడు వాడు. అతను ప్రవక్త అయినటువంటి యిర్మీయాను బొండలో వేయించాడు. 20 సంవత్సరాల కాలంలో ప్రజల యొక్క తిరుగుబాటు, వారి యొక్క అవివేకం, వారి యొక్క కఠినత్వం, వారి తిరుగుబాటు, ఇవన్నీ కూడా యిర్మీయా తెలియపరుస్తూ వచ్చాడు. వాళ్ళందరూ విని వాళ్ళ హృదయాన్ని మార్చుకోవాల్సింది బదులు సత్యాన్ని ప్రకటిస్తున్న యిర్మీయాను హింసించడం ప్రారంభించారు. పషూరు అనేవాడు ఒక యాజకుడు, మందిరంలో ముఖ్య పాలకుడు. అతడు యిర్మీయాను కొట్టించి ఆ మందిరం దగ్గర ఉన్నటువంటి బెన్యామీను గుమ్మము పై భాగంలో బొండలో వేసి బిగించాడు. మొదటి 2 వచనాలు. యిర్మీయా ఆ ప్రవచనములు పలుకగా యెహోవా మందిరంలో పెద్ద నాయకుడును ఇమ్మేరు కుమారుడునగు పషూరను యాజకుడు విని ప్రవక్త అయిన యిర్మీయాను కొట్టి యెహోవా మందిరమందున్న బెన్యామీను మీది గుమ్మమునొద్ద నుండి బొండలో అతనిని వేయించాను.
పషూరు యిర్మీయాను కొట్టించాడు, బొండలో వేశాడు. అపొస్తలుడైన పౌలు గారు కూడా సువార్త ప్రకటిస్తున్నప్పుడు అతనిని కూడా బొండలో వేశారు, ఇబ్బందులు పెట్టారు. అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయంలోను 16వ అధ్యాయంలో కూడా మనం చూడవచ్చు. యిర్మీయాను బొండలో వేసి బిగించాడు, కొట్టించాడు, బొండలో వేసి బిగించాడు. మరి యిర్మీయానే కాదు, పౌలునే కాదు, మరి యేసుక్రీస్తు ప్రభువారిని కూడా కొట్టారు కదా వాళ్ళు, ఆయన కూడా కొట్టారు. ఎవరు కొట్టారో ప్రవచించు అన్నారు. కాబట్టి ఈ దినాల్లో కూడా మనకు కూడా ఇటువంటి సంభవాలు జరుగుతాయి. ఇవి మనకి మేలుకరమైనవే. వీటి విషయంలో మనం విచారించకుండా కొన్నిసార్లు చూడండి, ప్రభు పని చేసేటప్పుడు, మందిర పని చేసేటప్పుడు, సువార్త ప్రకటించేటప్పుడు, దేవాలయంలో బోధించేటప్పుడు కొంతమంది వ్యతిరేకంగా తిరుగుతారు. అందుకే ప్రభు ఏమన్నారు? జనులు నా నిమిత్తము మిమ్మల్ని నిందించి హింసించి అబద్ధముగా మీ మీద చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, పరలోకంలో మీ ఫలము అధికమవుతుంది అని మత్తయి సువార్త 5:11-12 చెప్పారు. పషూరు అనేవాడు మందిరంలో పెద్ద నాయకుడు, వాడు యాజకుడు. ఇతనే యిర్మీయాను కొట్టించి బొండలో వేయించాడు. మరి అతడు దేవుని మందిరంలో పెద్ద నాయకుడు, అతడు ప్రవక్త, అతడే ఇలా చేయడం ఏంటి? కాబట్టి గమనించండి, అతడే ఇలా చేశాడు. మరి మనం సంఘంలో ఎంతో కాలంగా ఉంటున్నాం సంఘంలో. మరి మనం ఏం చేయాలి? మనం మాదిరిగా ఉండాలి కదా. కాబట్టి సంఘ నాయకులు కానీ, పెద్దలు కానీ, అనుభవజ్ఞులు కానీ ఎలా ఉండాలి? తోటి వారికి మాదిరికరంగా ఉండాలి, మాదిరికరంగా ఉండాలి.
మనం ప్రభువు కోసం లేకపోతే ప్రభువు చేత ఉపయోగపడే యిర్మీయా లాంటి వారిని, అంటే సేవకులను చూచి వారిని బట్టి మనం సంతోషిస్తూ వారిని ప్రోత్సహించాలి. మనం ఒకరిని ఒకరు గనపరుచుకోవాలి. మనం ఒకరిని ఒకరు గనపరుచుకోవాలి. ఇంకా 3-4 వచనాలు చూస్తే యిర్మీయా పషూరుకు భయాక్రాంతుడు అని పేరు పెట్టాడు. దేవుడు నిన్ను పషూరు అనడు, మాగోర్ మిస్సాబీబ్ అని నీకు పేరు పెడతాడు అంటాడు. 3-4 వచనాలు చదువుదాం. మరునాడు పషూరు యిర్మీయాను బండలో నుండి విడిపింపగా యిర్మీయా అతనితో ఇట్లనెను, యెహోవా నీకు పషూరు అని పేరు పెట్టడు గాని మాగోర్ మిస్సాబీబ్ అని నీకు పేరు పెట్టును. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, నీకును నీ స్నేహితులందరికీ నీవే భయకారణముగా ఉండునట్లు చేయుచున్నాను. నీవు చూచుచుండగా వారు తమ శత్రువుల ఖడ్గము చేత కూలెదరు. మరియు యూదావారందరినీ బబులోను రాజు చేతికి అప్పగింతును. అతడు వారిని చెరపట్టి బబులోనుకు తీసుకుని పోవును. ఖడ్గము చేత వారిని హతము చేయును. యిర్మీయా పషూరుకు భయక్రాంతుడని పేరు పెట్టాడు. తన స్నేహితుల దృష్టికి అలాగే చేశాడు. పషూరు అనే పేరు నీకు పెట్టడు అంటున్నాడు. పషూరు అంటే విముక్తి లేదా స్వేచ్ఛ లేదా సమృద్ధి అని దాని అర్థం. కానీ దేవుడు అతనికి ఏ పేరు పెట్టాడు? మాగోర్ మిస్సాబీబ్ అని పేరు పెట్టాడు. అంటే అర్థం నలుదిక్కుల భయము కలగజేసేవాడు అని. నలుదిక్కుల భయము కలగజేసేవాడు. మరి మనం మన చుట్టూ ఉన్న వారికి ఎలా ఉన్నాం? ఎలా కనిపిస్తున్నాం? మనం ఆయన బిడ్డలమైనటువంటి మనం క్రీస్తు వలె జాలి, కనికరం, ప్రేమ ఇవన్నీ ఉన్నాయా? లేకపోతే ఇతరులకి బాధ, భయం, అభ్యంతర కారణంగా ఉన్నాం?
ఇంకా మనం చూస్తే మన భాగంలో 5, 6 వచనాలు. ఈ పట్టణంలోని ఐశ్వర్యం అంతయు, దాని వచ్చిన లాభం అంతయు, దాని అమూల్య వస్తువులని, యూదారాజుల నిధులని నేను శత్రువుల చేతికి అప్పగిస్తాను, బబులోను రాజు చేతికి అప్పగిస్తాను. శత్రువులు వాటిని దోచుకుని పట్టుకుని బబులోను తీసుకుని పోతారు. పషూరు, నీవును నీ ఎంట నివసించే వారు అందరూ చెరలోనికి పోతారు. నీవు నీ ప్రవచనముల చేత మోసపుచ్చిన నీ స్నేహితులు అందరూ బబులోనుకు వస్తారు, అక్కడే చనిపోతారు, అక్కడే పాతి పెట్టబడతారు. పషూరు చూచుండగా యెరూషలేము యొక్క ఐశ్వర్యం, ఆ దేశ ప్రజలు బబులోనుకు కొనుపోబడతారు అని యిర్మీయా ప్రవచించాడు. మరి మనం బోధించేటప్పుడు ఇతరులకి బాధ కలిగించే విధంగా కాకుండా అనుకూలమైనటువంటి బోధలు చేస్తూ ఉంటాం. మనకు వాళ్ళకు అనుకూలమైన బోధలు కాదు, దేవుడు ఏది చెప్పారో అదే మనం బోధించేవారుగా ఉండాలి. ఇక్కడ యెరూషలేములోను అందరి ఐశ్వర్యాన్ని, అమూల్యమైన వస్తువులను నెబుకద్నెజరు వశము చేయబడతాయి. సంఘమైనటువంటి మనం మన ఐశ్వర్యం, మన అమూల్యమైన వస్తువులు అంటే శ్రేష్టమైన వరాలు దేవుని కొరకు వినియోగించాలి. దేవుడు ఎన్నో వరాలు ఇచ్చాడు మనకు. అన్ని వరాలు ఇచ్చాడని కాదు, కానీ ఏదో ఒకటో రెండో మూడో కొన్ని వరాలను దేవుడు ఇచ్చాడు. మరి ఆ వరాలు ప్రభు కొరకు వాడుతున్నామా, మన కొరకు వాడుకుంటున్నామా? ఆ వరాల ద్వారా దేవుని నామాన్ని మహింపరుస్తున్నామా, లేకపోతే మనల్ని మనం కనపరుచుకుంటున్నామా? అది మనం గ్రహించాలి. మన వరములు దేవుని చేత వాడబడేవేనా, లేకపోతే సాతాను వశమయ్యాయా? గలతీ జిల్లాలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా క్రీస్తు యొక్క స్వారూప్యాన్ని కోల్పోయారు. పౌలు గారు అంటారు, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు నాకు మానని వేదన కలుగుతుంది అంటాడు.
పషూరు అతని ఎంట నివసించేవారు, అతని స్నేహితులు, అతని ప్రవచనాలు విని మోసపోయినటువంటి స్నేహితులందరూ బబులోనికి వస్తారు. పషూరు ప్రసంగాలు వాటిని అనుసరించేవారు, వారికి చింతే, వారికి నాశనం, కష్టం, ఖడ్గం, శ్రమ, బాధ పొంచి ఉన్నాయి. ఈ పషూరు తన ప్రసంగాల చేత ప్రజల్ని ప్రభావితం చేసినవాడు. కానీ ఏం చేస్తున్నాడు? అతని ప్రవచనాలు, అతని ప్రసంగాలు ఒకలాగా ఉంటాయి. యిర్మీయా ప్రసంగాలు, ప్రవచనాలు మరొకలాగా ఉన్నాయి. మరి యిర్మీయా చెప్పిన మాటలు దేవుని చేత పలికినవి. కానీ పషూరు అనేవాడు తన సొంత జ్ఞానం చేత దేవుని సెలవు లేకుండానే ఇతరులకు బోధించేవాడు. ఈనాడు మనం కూడా మనం చేసే పని పరలోకంలో ఆయన పరీక్షించే టైంలో నిలిచి ఉండేదా, కాలిపోయేదా అనే విషయాన్ని మనం గ్రహించుకోవాలి. ఇంకా 7వ వచనం నుంచి మనం చూస్తే యిర్మీయా అంటున్నాడు, యెహోవా నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడి తిని, నీవు బలవంతము చేసి నన్ను గెలిచితివి. నేను దినమెల్లా నవ్వుల పాలైతిని, అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు. నేను ప్రవచనము పలుకున్నప్పుడల్లా బలాత్కారం జరుగుతూ ఉంది, దోపుడు జరుగుతూ ఉందని ఎలుగెత్తి చెప్పాల్సి వచ్చింది. దినమెల్లా యెహోవా మాట నాకు అవమానాన్ని, అపహాస్యాన్ని తీసుకొస్తా ఉంది. అందుకే ఇక ఆయన పేరు నేను ఎత్తను, ఆయన నామాన్ని బట్టి నేను ప్రకటించనని అనుకున్నాను. అది నా హృదయంలో అగ్ని వలె మండుచు నా ఎముకలలోనే మూయబడినట్లున్నది. నేను ఓర్చి ఓర్చి విసిగి ఉన్నాను, చెప్పక మానలేను. ప్రభువా, నీవు నన్ను ప్రేరేపిస్తే నీ ప్రేరేపణకు నేను లోబడితిని అంటున్నాడు. దేవుని ప్రేరేపణకు లోబడినవాడు యిర్మీయా. మనం దైవ ప్రేరేపణ కలిగిన వారమా, లేకపోతే చూసే వాటిని బట్టి ప్రేరణ కలిగిన వారమా? ఇప్పుడు యిర్మీయా మాట్లాడుతున్నాడు. పలుకున్నప్పుడల్లా ఏం చెప్పాల్సి వచ్చింది? రే, బలాత్కారం జరగబోతుంది, మీరు దోచుకోబడతారు, ఇలా చెప్తున్నాడు, ఇలా చెప్పవలసి వచ్చింది. మరి ఇలా చెప్పినప్పుడల్లా ప్రజలందరూ అతన్ని అవమానిస్తున్నారు, అపహాస్యం చేస్తున్నారు. ఇదేంటి ఎలా మాట్లాడతాడేంటి వీడు అని హేళన చేస్తూ అపహాస్యం చేస్తున్నారు. అందుకే యిర్మీయా అనుకున్నాడంటే, ఎందుకు వచ్చిన గొడవ, నేను దేవుని సేవ చేయను, ఆయన పేరెత్తను, ఆయన నామాన్ని బట్టి ప్రకటన చేయను అని మౌనంగా ఉండాలనుకున్నాడు. కానీ అతడు చెప్పకుండా ఉండలేడనమాట. అతనిలో దేవుని మాటలు అగ్ని వలె మండుచు ఎముకల్లో అగ్ని వేసి మూసినట్టుగా ఉంది. చెప్పకుండా ఉండలేను అంటున్నాడు. యిర్మీయాకు అవమానం, అపహాస్యాస్పదం అయినా సరే నేను చెప్పక మానలేను అంటున్నాడు. ప్రభు మన మీద ఉంచిన భారాన్ని బట్టి, మన హృదయం మండు విధానాన్ని బట్టి మనం ప్రభువుని ప్రకటించాలి. మనం ప్రభువుని ప్రకటించాలి. ఇంకా 10వ వచనంలో చూస్తే, నలుదిక్కుల భయము అని అనేకులు గుసగుసలాడగా విన్నాను. వారు ఏమంటున్నారంటే, దుర్మార్గుడని మీరు చాటించిన ఎడల మేమును చాటింతుమందురు. అతడు ఒకవేళ చిక్కుపడతాడు, అప్పుడు మనం అతన్ని పట్టుకుని అతని మీద పగ తీర్చుకుందామని చెప్పుకొనుచు, నాకు స్నేహితులైన వారందరూ నేను పడిపోగా చూడాలని కనిపెట్టుకుని ఉన్నారు. వాళ్ళు గుసగుసలాడుకుంటున్నారంట, వాళ్ళు కనిపెడతా ఉన్నారు. వాడు దుర్మార్గుడు అని చాటిస్తూ ఉన్నారు. ఒకవేళ యిర్మీయా ఏదైనా ప్రవచించాడు అనుకోండి దేవుని మాట ప్రకారం, వాళ్ళు కూడా ప్రవచించి, ఇదిగో యిర్మీయా అలా చెప్తున్నాడు మీ గురించి అని ఇతరుల్ని ప్రోత్సహించి ఎంకరేజ్ చేసి యిర్మీయాకు వ్యతిరేకంగా తిప్పి అతడు చిక్కుపడినప్పుడు మనం కూడా వాళ్ళతో పాటు కలిసి వాడి మీద పగ తీర్చుకుందాం అని యిర్మీయా స్నేహితులైన వారే ఎప్పుడు పడిపోతాడా వీడు అని చూస్తూ ఉన్నారు.
తనను అవమానపరచాలని, తను శిక్షించబడాలని స్నేహితులే అలాగా కనిపెట్టుకుని ఉన్నారు. అయితే ప్రభువు అతనికి సహాయకుడుగా ఉన్నాడు. 11వ వచనం, పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. నన్ను హింసించువారు నన్ను గెలవక తొట్టిల్లుదురు. వారు యుక్తిగా జరుపుకొనరు గనుక బహుగా సిగ్గుపడతారు. వారెన్నడను మరువబడని నిత్యావమానము పొందుదురు అంటాడు. ప్రభు యిర్మీయాకు తోడై ఉన్నాడని యిర్మీయా గ్రహించాడు. ఆయన మనతో ఉంటాడు, యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉంటాను అన్నాడు. ప్రభు మనకు సహాయకుడు అంటాడు హెబ్రీ గ్రంథకర్త. మరి శత్రువులకు సిగ్గు, అవమానం కలుగుతుంది. మనం సిగ్గుపరచబడం, శత్రువులే సిగ్గుపరచబడతారు. అందుకే ప్రభు రెండోసారి వచ్చినప్పుడు మమ్మల్ని శ్రమపరిచే వారికి శ్రమ, మనకు ఘనత దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఇంకా 12వ వచనంలో మనం చూస్తే, సైన్యములకు అధిపతి యెహోవా, నీతిమంతులను పరిశోధించువాడవు నీవే, అంతరింద్రియములను హృదయమును చూచువాడవు నీవే. నా వ్యాజ్యమును నీకే అప్పగించుచున్నాను, నీవు వారికి చేయు ప్రతిదండన నేను చూతునుగాక అంటాడు. ప్రభు హృదయ పరిశోధకుడు, హృదయాలను అంతరింద్రియాలను చూచువాడు. కాబట్టి తన వ్యాజ్యాన్ని భక్తుడు దేవునికి అప్పగిస్తున్నాడు. ఆయన చూసుకుంటాడు అని నిశ్చింతగా ఉన్నాడు. 13వ వచనం చూస్తే, యెహోవాను కీర్తించుడి, యెహోవాను స్తుతించుడి, దుష్టుల చేతిలో నుండి దరిద్రుని ప్రాణమును ఆయనే విడిపించుచున్నాడు. ప్రభువుని ఇక్కడ స్తుతించి కీర్తించండి అంటున్నాడు. కారణం, దుష్టుల చేతిలో నుండి దరిద్రుల ప్రాణాన్ని ఆయన విడిపించేవాడు అంటున్నాడు. ఆయన విడిపించేవాడు. ఇంకా తర్వాత మనం చూస్తే 14వ వచనం నుంచి ఆఖరి వరకు మనం చూస్తే యిర్మీయా తాను పుట్టినటువంటి స్థితిని శపించుకుంటున్నాడు. 14వ వచనం నుంచి చదివితే, నేను పుట్టిన దినము శపింపబడునుగాక, నా తల్లి నన్ను కనిన దినము శుభదినమని అనబడకుండునుగాక, నీకు మగపిల్ల పుట్టాడు అని నా తండ్రికి వర్తమానము తెచ్చి అతనికి అధిక సంతోషం పుట్టించిన వాడు శాపగ్రస్తుడగునుగాక. నా తల్లి నాకు సమాధిగా ఉండి ఆమె ఎల్లప్పుడూ గర్భవతిగా ఉండినట్లు అతడు గర్భములోనే నన్ను చంపలేదు గనుక యెహోవా ఏమాత్రమును సంతాపము లేక నశింపజేసిన పట్టణం వలె ఆ మనుష్యుడు ఉండునుగాక. ఉదయమున ఆర్తధ్వనిని, మధ్యాహ్న కాలమందు యుద్ధధ్వనిని అతడు వినుగాక. కష్టమును దుఃఖమును చూచుటకై నా దినములు అవమానంతో గతించిపోవునట్లు నేనేల గర్భములో నుండి వెడలెత్తిని. ఎందుకు పుట్టాను రా బాబు, ఎందుకు పుట్టాను, ఏంటి నా బ్రతుకు అని యిర్మీయా విలపిస్తున్నాడు. పుట్టకుండా ఉండి ఉంటే మేలు కదా అంటున్నాడు. ఇక్కడ దీని అర్థం ఏంటంటే యిర్మీయా ఎంతో విసుగు చెందాడు. దాని అర్థం ఏంటంటే నేను ప్రజలకు దీవెనకరంగా లేకపోతే ఇంకెందుకు ఈ జీవితం, అతని ఆలోచన అన్నమాట. మరి మనం ప్రభు కొరకు దీవెనకరంగా ఉన్నామా లేదా? ప్రభు కొరకు దీవెనకరంగా లేకపోతే మనం బ్రతికుండడం వేస్ట్. అది యిర్మీయా యొక్క ఉద్దేశం. అది ప్రభు కొరకు మనం బ్రతకపోతే, ఇతరులకు దీవెనకరంగా ఉండకపోతే ఇక మనం బ్రతికి ఉన్న వ్యర్థం. దానికంటే చనిపోవడం మంచిది, పుట్టకపోవడం మరీ మంచిదని యిర్మీయా యొక్క విలాపం. యిర్మీయా యొక్క విలాపం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.